హలో అండి, ఈరోజు నేను ఈ వీడియోలో మంచి మంచి క్రాఫ్ట్ చేశానండి. లాస్ట్ వరకు చూడండి, అస్సలు స్కిప్ చేయకండి ఫ్రెండ్స్. ఇది నేను 7 క్రాఫ్ట్స్ వర్క్ చేశానండి. మీకు చాలామంది కిచెన్లో ఉన్న వాళ్ళకి చాలా యూజ్ అవుతుందండి. ఇలాంటి వాటర్ క్యాప్స్ ఉంటాయి కదండి, వాటితో చేశానండి. ప్లీజ్ అండి, నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి. ముందుగా అయితే నేను 2 క్యాప్స్ తీసుకున్నానండి. వాటర్ క్యాప్స్ ఉంటాయి కదండి, అలాంటి 2 క్యాప్స్ తీసుకున్నానండి. తీసుకొని మనం ఎల్లో కలర్ బ్యాగ్స్ ఉంటాయి కదండి, ఇట్లా మనకి క్యారెట్ బ్యాగ్ లాంటి అలాంటి బ్యాగ్తో నేను ఇలా సేమ్గా క్యాప్కి సరిపోయేలాగా కట్ చేసేసుకొని గమ్ అయినా గ్లూ గన్ పెట్టైనా అతికిచ్చేసుకోవచ్చండి. నేను అట్లనే అతికించుకున్నానండి. దాని లోపల పట్టడానికి ఒక చిన్న సైజ్ క్యాప్ తీసుకున్నానండి. తీసుకొని సేమ్ దాన్ని కూడా అలానే అతికించుకున్నానండి. క్లాత్ అనేది అతికిచ్చేసేసుకొని సైడ్కి హోల్డ్ చేసుకొని కీ చైన్ అతికించుకోవాలండి. పైన ఇట్లా లవ్ సింబల్స్ పెట్టుకోవాలండి చూపించినట్టుగా వీడియోలో. మీకు నచ్చితే చూడండి అండి, కీ చైన్ అనేది ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇదైతే బయట అయితే మనకి ఎక్కువ కాస్ట్ ఉంటుందండి. ఇలా లవ్ సంబంధించినవి ఇలాంటి కీ చైన్లు మీకు తెలిసే ఉంటాయి కదా ఫ్రెండ్స్. చూసారా, ఇంట్లోనే జస్ట్ ఒక మన ఇంట్లో ఉన్న దాంతోనే చేసేసానండి. ఎలా ఉంది చెప్పండి అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. సెకండ్ టిప్ వచ్చేసి మనకి ఇలాంటి వాటర్ క్యాప్స్ ఉంటాయి కదండి, వాటర్ క్యాప్స్కి సైడ్లకి ఇలా చిన్న చిన్నగా కట్ చేసేసుకోవాలండి. నేను వీడియోలో చూపించినట్టుగా కట్ చేసేసుకోండి. అట్లా నేను 5 క్యాప్స్ వరకు తీసుకున్నానండి. ఇలా మధ్యలో కుందన్స్ పెట్టుకున్నానండి. సేమ్ అన్నీ కూడా అలానే కట్ చేసేసుకున్నానండి. చూపించినట్టుగా కట్ చేసుకొని వంచాలండి. ఇట్లా ఫ్లవర్స్ లాగా షేప్స్ లాగా వంచేసేసుకోండి. వంచుకొని ఇప్పుడు నేను మొన్న వేసుకున్న ఒక హ్యాంగింగ్ ఉంది కానీ దానికి డెకరేషన్ తక్కువ ఉందని ఈ ఫ్లవర్స్ అనేది క్యాప్స్ అనేవి అంటించుకున్నానండి. ఎలా ఉందో చూసి చెప్పండి అండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇంకొక మూత ఉంటుంది కదండి, గోల్డ్ డ్రాప్ మూత అండి. అది ఆయిల్స్ ఉంటుంది కదా, ఆయిల్ మూత పెద్ద సైజులో తీసుకున్నాను. ఇది వాటర్ కిల్లీ వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్ మూత అండి. ఇది ఒక ఫోన్ హోల్డర్ లాగా యూజ్ చేసుకోవచ్చు అండి. పిల్లలకి గేమ్స్ కానీ వీడియోస్ కానీ చూపించడానికి దగ్గర చూపించుకుని ఇట్లా దూరంగా ఇట్లా యూజ్ చేసుకోవచ్చు అండి. ఒక ఫోన్ హోల్డర్ రెడీ అయిపోయిందండి. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా చేయండి అండి, అస్సలు స్కిప్ చేయకండి అండి వీడియోలు. నెక్స్ట్ అండి, ఇలా మనకి లయన్ డేట్స్ బాక్స్ ఉంటాయి కదండి, లయన్ డేట్స్ బాక్స్కి నేను ఇలా ఒకటి లయన్ డేట్ బాక్స్ తీసుకున్నానండి. ఇది నాకు స్వీట్ బాక్స్ వచ్చిందండి, చిన్నది. ఈ స్వీట్ బాక్స్లో ఒకటి తీసుకున్నానండి. ఇది ఫేస్ వాష్ అండి, పక్కది ఫేస్ వాష్ది పక్కకి పెట్టుకున్నానండి. చూసారా, దీని సైజ్గా నేను సర్కిల్లా గీసుకున్నానండి. తీసుకొని సేమ్ కట్ చేసుకోవాలండి. మనం వీడియోలో చూపించినట్టుగా కట్టరైనా లేకపోతే కత్తరైనా దేంతో పాటు దాంతో కట్ చేసేసుకోండి అండి. ఆ షేప్ అంతా మంచి నీట్గా రావాలండి, ఎందుకంటే అది లోపల పెట్టడానికి కరెక్ట్గా సరిపోవాలండి. చూసారా, నేను కరెక్ట్గా సరిపోయేలాగా గీసుకున్నానండి. నెక్స్ట్ అండి, వీడియోలో చూపించినట్టుగా అట్లా కట్ చేసుకొని లోపల పెట్టేసుకోండి అండి. ఇది మంచి బ్యూటిఫుల్ క్రాఫ్ట్ అవుతుందండి. చూడండి అండి, అసలు స్కిప్ చేయకండి అండి. ఇప్పుడు మన ఫేస్ వాష్ ఉంటుంది కదండి, దాన్ని కూడా సైజ్ తీసుకోవాలండి. నేను ఒక ట్యాప్ ఇట్లా క్యాప్ ఉంటుంది, క్యాప్తో సైజ్ తీసుకున్నానండి. తీసుకొని అది కూడా కట్ చేసుకున్నానండి హోల్ లాగా. చూసారా, సేమ్ దాన్ని కూడా హోల్ పెట్టి, లేకపోతే నేను కట్ చేసేసుకున్నానండి. లాస్ట్ వరకు చూడండి అండి, మంచి బ్యూటిఫుల్ క్రాఫ్ట్ రెడీ అయిపోతుంది. ఇది మనము సైజ్ చూసుకుంటే కట్ చేసుకోవాలని ముందుగా మొత్తం కట్ చేసేసుకోవాలని, ఎంత సరిపోతుందో దాన్ని బట్టి కట్ చేసుకోవాలండి. ఇది చూసుకుంటే నేను 2-3 టైమ్స్ పట్టిందండి కరెక్ట్ సైజ్ రావడానికి. 3 టైమ్స్లో మనకు పర్ఫెక్ట్ సైజ్ అనేది వచ్చేసిందండి. చూసారా, కట్ చేసేసుకొని పెట్టేసుకున్నానండి, దానికి ఫిట్ అయిపోతుంది. చూసారా, బాగుంది కదండి. ఇది మంచిగా మనకి యూజ్ అవుతుందండి. బౌల్ తోమే కాడ మంచిగా యూస్ఫుల్గా అవుతుందండి. లిక్విడ్ ఉన్న వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుందండి. కొంతమంది లిక్విడ్ బాగా యూజ్ చేస్తారండి, కొంతమంది సోప్స్ యూజ్ చేస్తారండి. నేను సోప్ ఉన్న లిక్విడ్ వేసి చూస్తున్నానండి, వస్తుందా రాదా అనేసి. నేను లిక్విడ్ వాడనండి, వాడేటోళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుందండి. చూసారా, నేను సోప్ లిక్విడ్ వేసేసుకొని డైరెక్ట్గా వాష్ చేస్తున్నానండి. ఈ ఐడియా ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉందో కూడా చెప్పండి అండి. ఈ ఐడియాస్ ఇంకా టిప్స్ కావాలంటే ఖచ్చితంగా కామెంట్ అయితే మర్చిపోకండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ అండి, దానిపైన మనం కట్ చేసిన టాప్ ఉంది కదా, కట్ చేసిన రౌండ్ సర్కిల్ షేప్ ఉంది కదా, అది కూడా ఎందుకు వేస్ట్గా పడేయాలండి. ఇట్లా వాటర్ క్యాప్స్ ఉంటాయి కదండి, వాటర్ క్యాప్స్ 4 సైడ్లు పెట్టానండి. 4 సైడ్కి మన గమ్మైనా గ్లూగనైనా పెట్టుకొని అతికిచ్చేసేసుకోండి. ఇది కూడా మంచిగా యూజ్ అవుతుందండి మనకి. ఇది ఒక స్టాండ్ లాగా మనకి పెట్టుకోవడానికి యూజ్ అవుతుందండి. గిన్నెలైనా దాని మీద పెట్టుకోవచ్చండి, లేకపోతే కప్స్ అయినా మన ఇష్టం అండి. దానికి ఏది పెట్టుకొని వాటర్ బాటిల్స్ అయినా కూడా పెట్టుకోవచ్చండి. మంచిగా ఆగుతుందండి, అసలు పడిపోదండి. చాలా వెయిట్ అయినా ఎంత వెయిట్ అయినా ఆపుతుందండి. చూడండి, నేను చూపించినట్టుగా నేను దీనిపైన ఒకసారి కప్ పెట్టి చూపిస్తున్నానండి. మీకు నచ్చితే ఖచ్చితంగా షేర్ చేయండి ఫ్రెండ్స్. చూసారా, అతికిపోయినాయి. మనం దీనిపైన నేను కప్ పెట్టానండి. ఇలాంటి కప్స్ అయినా లేకపోతే గిన్నెలైనా పెట్టుకోవచ్చండి. ఈ ఐడియా ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చి మనకి ఇది లైజల్ క్యాప్ అండి. మనకి లైజల్ క్యాప్స్ ఉంటాయి కదా, లైజల్ డబ్బాలు అయిపోయినాక అందరు పడేస్తారండి. అది అలా పడేయకుండా ఒక మంచి టిప్ చెప్తానండి, చూడండి అండి. ఆ లైజల్ క్యాప్ అనేది పైనది భాగం కట్ చేసేసుకున్నానండి. కట్ చేసేసుకొని తర్వాత మనకి లైజల్ ఉంటుంది కదండి, ఆ లైజల్ బాటిల్ అనేది ట్యాప్ అనేది ఇది ఖచ్చితంగా చూడండి అండి. ఇది నేను ఏం చేశానంటే మనకి లైటర్ ఉంటుంది కదండి, లైటరు స్టవ్కి ఉపయోగించే లైటర్ ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తాం కదండి. ఈ చిన్న టిప్ యూజ్ చేస్తే మంచిగా ఎక్కడంటే అక్కడే ఉండిపోతుందండి. యూజ్ చేసినాక నేను దీనికి డబుల్ ప్లాస్టర్ పెట్టానండి. ఒకవేళ మీకు గ్లూగన్ ఉంటే గ్లూగన్ కూడా పెట్టేసేసుకోనండి. నేను డబుల్ ప్లాస్టర్ పెట్టి గోడకు పెట్టేసుకుని చూసారా, దాంట్లో పెట్టాడు. నెక్స్ట్ అండి, ఇట్లా నేను 4 క్యాప్స్ తీసుకున్నానండి. 2 పెద్ద క్యాప్స్, 2 చిన్న క్యాప్స్ తీసుకున్నానండి. తీసుకొని దీనికి సేమ్ చిన్న క్యాప్ పైన కూడా కట్ చేసేసుకోండి. కట్ చేసుకొని సైడ్కి కూడా కట్ చేసుకోవాలండి. నేను చూపించినట్టుగా వీడియోలో సైడ్కి కట్ చేసేసుకున్నానండి. ఇది కూడా ఒక బ్యూటిఫుల్ క్రాఫ్ట్ రెడీ అయిపోతుందండి. మీకు చాలా యూజ్ అవుతుందండి. కిచెన్లో ఉన్న వాళ్ళకి, హోల్డర్స్ లేని వాళ్ళకి ఇది బాగా యూజ్ అవుతుందండి. మనకి మిక్సీ పట్టినా ఏది పట్టినా వీటికి హోల్డర్స్లా ఇట్లా పెట్టుకోవచ్చండి. ఎలా ఉంది ఐడియా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.